కదా ఈ కూలెంట్ ప్లాంజ్ కొత్తది వేసి మనం స్టార్ట్ చేసి చెక్ చేస్తాను కానీ తెలియదు దీనికి హెడ్ గ్యాస్కెట్ బాగుందా లేదా అన్నది. దీనికైతే చూడాలి మరి. ఏసీ పని చేయకపోతే ఏముంది, ఏం కాదులే అనుకుంటే ఇలాగే జరుగుతుంది.
కన్ఫర్మ్ అండి. చాలా మందికి అసలు ఈ కంప్లైంట్ గురించి చాలా మంది తెలియట్లేదు. మనకి టెం టెంపరేచరు మనకి లేచిపోయినా లేదా ఏసీ ఆగిపోయినా సరే మ్యాక్సిమం ఇదే కంప్లైంట్లు వస్తున్నాయి చాలా బళ్ళకి. కస్టమర్లు తెలియక ఓన్లీ ఏసీ కదా ఆగిపోయిందని బండి రన్ చేసేస్తారు. రన్ చేసిన తర్వాత ఇక ఈ విధంగా అవుతుంది. ఇది మొత్తం చూడండి, కూలెంట్ వాటర్ ఎంత ఘోరంగా తన్నేసిందో. ఎంత కూలెంట్ వాటర్ బండి మొత్తం ఇక్కడ దాకా వస్తుంది చూడండి. చూశారు కదా ఎంత పొగ ఎలాగ వస్తుందో బండిలోంచి. పొగ పొగ ఇంకా తగ్గలేదు. వచ్చి అర అరగంట ఆగుతుంది ఈ బండి ఆగిపోయి. ఆపలే కస్టమర్లు ఎక్కువగా ఆపారు. అది కూడా ఈ మెయిన్ హోస్ పైప్ ఏదైతే ఉందో అది తన్నేసింది బయటికి. ఈ హోస్ పైప్ బయటికి తన్నేయడం వల్ల బండి అయితే వీళ్ళు పొగలు వచ్చేస్తుందని ఆపేశారు. అదే ఏసీ పనిచేయ ఒక twenty four twenty five kilometre back thirty five kilometre back A C పనిచేయలేదు వీళ్ళకి. అప్పుడే బండి ఆపుకొని అసలు ఎందుకు పని చేయలేదు ఏంటని ఒక మెకానిక్ ఫోన్ చేసి అడిగితే కంప్లైంట్ ఏంటన్నా చెప్పేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లోని మీకు ఏసీ పని చేయకపోతే, ప్రత్యేకించి ఇప్పుడున్న బళ్ళకి ఏసీ పని చేయకపోతే మాత్రం దయచేసి బండి ఆపే చెక్ చేసుకోండి. బెల్ట్ ఒకటే బెల్ట్ తెగిపోవాలి, లేదంటే ఇగో ఈ టెంపరేచర్ వాల్ ఉంది కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర, నేను పెట్టినవి అవి షార్ట్ వీడియోలో కూడా ఉంది. కానీ ఈ కంప్లైంట్ చాలామంది తెలియాలి, దాని అందుకోసం చెప్పి నేను ఫుల్ వీడియో అయితే తీద్దామని చెప్పి తీస్తున్నాను. ఇప్పుడైతే దీనికి ఓపెన్ చేసి బండి అయితే హైవేలో ఆగిపోయింది. మనకు కాల్ చేశారు, కాల్ చేసిన పది నిమిషాల్లో బండి దగ్గరికి వచ్చాం. ఇక చూశారు కదా హైవేలో ఆగిపోయింది. ఇప్పుడు బండిని గ్యారేజ్ దగ్గర తీసుకెళ్ళి అది అయితే ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేసి చెక్ చేయాలి. చూశారు కదా వాటర్ అంతా ఎలా తూలిపోయిందో. వీళ్ళైతే వాటర్ లీక్ అవుతుంది అనుకున్నారు, కానీ ఫస్ట్ ఇక్కడ ఓవర్ హీట్ అయిపోయి ఇందులోంచి వాటర్ అయితే మొత్తం తన్నేసింది. అలాగే ఇక్కడ మెయిన్ హోస్ పైప్ ఏదైతే ఉందో ఈ కూలెంట్ టెంపరేచర్ ఇగో ఇది చూసారా, కూలెంట్ ప్లాంజ్, ఇందులో థర్మోస్టాట్ వాల్ ఉంటుంది. ఆ ప్రెజర్కి మెయిన్ పైప్ కూడా తన్నేసింది. ఈ మెయిన్ పైప్ కూడా వచ్చింది బయటకు వచ్చేసి మొత్తం వాటర్ అయితే కారిపోయింది. అది పైప్గా నూడకపోతే వీళ్ళు ఇంకా రన్ చేసేద్దరు బండి, పొగలు రాకపోయేలా ఉంటే.
వరకు చేసిన బళ్ళు అన్నిటికి ఈ వాల్ ఎలా పోయిందో మొత్తం ఓపెన్ చేసి చూపించాలంటే ఓపెన్ చేసి నాకు తెలియదు అని చెప్పాను.
కన్ఫర్మ్
కానీ ఇప్పుడైతే కొత్త ట్రిక్ వచ్చింది నాకు.
కానీ పోయి పైపులు కూడా ఇరిగిపోయింది.
ఈ పైపు తప్పించి దాని దగ్గర కెమెరా పెట్టి ఆన్ చేసేస్తే చాలు, ఆ పై వాలు డ్యామేజ్ అయిందో లేదని క్లియర్గా కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ మీరు కూడా అలా చెక్ చేసుకోవచ్చు. అయితే టైం దగ్గర నాలుగు అలాగ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసి దీన్ని అయితే అనకాపల్లి పట్టుకెళ్ళి సేమ్ స్పేర్ పార్ట్ అయితే తీసుకొచ్చి వర్క్ అయితే చేయాలి. యాక్చువల్గా ఇది డైరెక్ట్ చేయొచ్చు, కానీ ఇది ఎంత హీట్ అయిపోయిందంటే ఆ పైపు కూడా హీట్కి మెల్ట్ అయిపోయింది, ఈ ప్లాంజ్కి వచ్చిన పైపు. అలాగే ప్లాంజ్ కూడా లైట్గా మెల్ట్ అయిపోయి ఉంది చూడండి. ఇప్పుడు ఓపెన్ చేస్తే మీకే కనిపిస్తుంది, చాలా ఘోరంగా హీట్ ఎక్కిపోయింది. నేనైతే బండి వీళ్ళే కస్టమర్ అయితే బండి ఆపేసుకున్నాడు రన్నింగ్లో ఎలా పొగొచ్చిందని, ఏం అవ్వదనుకున్నాను, కానీ వీళ్ళకైతే చాలా లాస్ అయిపోయింది. ఏసీ పని చేయకపోతే బండి అయితే రన్ చేయకండి, ఎందుకంటే మీకే లాస్ అవుద్ది. మొన్న ఒక వీడియోలో ఒక కామెంట్ అయితే చూశాను, అలా నీ వీడియోసే చూడాలా పూర్తిగా, ఎవరికి ఏం పని ఉండదా అది ఇది అని చెప్పి కొంచెం కామెంట్ పెట్టాడు.
అమ్మ మెల్ట్ అయిపోయింది.
అలాగే ఇంకో ఏదో కామెంట్ పెట్టాడు.
ఓహో
సో వీడియో పూర్తిగా చూస్తే నాకన్నా ఈ వెహికల్స్ ఉన్న వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది. అది మీకు తెలియదో తెలిసో తెలియక కామెంట్ పెట్టారు అనుకుంటున్నాను, అందుకే ఇంక నేనేం దాన్ని రెస్పాండ్ అవ్వలేదు.
ఫోన్స్ అట్లుగానే పెట్టండి,
ప్రతిసారి ఏసీ పని చేయకపోతే ఇదే కంప్లైంట్ వస్తుందని చెప్పలేము. ఒక్కోసారి బెల్ట్ తెగిపోద్ది, బెల్ట్ తెగిపోయినప్పుడు అఫ్కోర్స్ ఒక్కోసారి ఏసీ కంప్రెసర్లో సపరేట్గా వస్తాయి, ఆ టైంలో అయితే పర్లేదు.
చాలా లక్కీ అమ్మ చాలా ఓవర్గా ఆగింది అది.
కానీ వాటర్ పంప్ అటాచ్మెంట్ ఉన్న బెల్ట్ అయితే మాత్రం బండి ఆపేసుకోవాలి. అలాగే ఇలాగా ఈ టెంపరేచరు ఇది ప్లాంజ్ కంప్లైంట్ వచ్చినా సరే మనకి మీకు అదే సేమ్ ప్రాబ్లం వస్తుంది. ఆ టైంలో మాత్రం బండి అయితే అసలు రన్ చేయకూడదు.
అది పర్లేదు.
అయితే చూసారు కదా, ఈ కూలెంట్ ప్లాంజ్ ఒరిజినల్ కొత్తది అయితే తీసుకొచ్చాం. ఇప్పుడైతే ఫిట్ చేసి బండి అయితే అసలు కండిషన్ ఎలాగుంది ఏంటన్నది చెక్ చేయాలి.
అరవాడ ఇటు సైడ్ వెళ్ళలేదు,
ఈ ప్లాన్ చేసి వాటర్ వేసి చెక్ చేసేదాకా మనకైతే తెలియదు కండిషన్ ఎలాగున్నది, ఎందుకంటే బాగా ఓవర్ హీట్ అయిపోయింది కదా ఇప్పుడు.
అటు సైడ్ వెళ్ళొచ్చు, ఇటు సైడ్ వెళ్ళొచ్చు, అచ్యుతాపురం నుంచి.
సో ఇది వేసిన తర్వాత చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటన్నది, హెడ్ గ్యాస్కెట్ బాగుందా లేదా అన్నది కూడా బండి స్టార్ట్ చేసిన తర్వాతే తెలుస్తుంది కొద్దిసేపటికి. సో ఇది ఫిట్ చేసిన తర్వాత మనం అయితే చెక్ చేద్దాం. వీడియో అయితే ఇప్పుడు మన కస్టమర్ రికార్డ్ చేస్తున్నాడు. ఇలా యూట్యూబ్ ఛానల్ ఉందన్న ఒకసారి కొంచెం చిన్న వీడియో తీయంటే మనకి కస్టమర్ సరే అని చెప్పి తీస్తున్నాడు. ఇప్పుడైతే చూద్దాం ఇది ఫిట్ చేసిన తర్వాత ఏం జరుగుతుందో స్టార్ట్ చేసి. కానీ నాకైతే ఏం అవ్వదనుకుంటున్నాను, కానీ చూద్దాం ఉండండి. ఇప్పుడైతే ఫిట్ చేస్తున్నాను. అయితే మొత్తం ఓపెన్ చేస్తుంది, అలాగే ఫిట్మెంట్ చేస్తుంది. వీడియో అయితే పెట్టలేము, ఎందుకంటే దగ్గర four to five hours work అయిపోద్ది, ఎందుకంటే చాలా లాంగ్ వీడియో అయిపోద్ది. ఒక నాలుగైదు నిమిషాలు వీడియో పెడితేనే పూర్తిగా చూడలేకపోతున్నారు, అలాంటిది త్రీ ఫోర్ అవర్స్ అంటే చాలా కష్టం కదా. ఇప్పుడైతే చూడండి మొత్తం ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోయి కూలెంట్ కూడా వేసేస్తున్నాం. కస్టమర్ అయితే నార్మల్ వాటర్ వేద్దామని అందాక ఒక కంప్లైంట్ మళ్ళీ రెక్టిఫై అవ్వకపోతే అనవసరం కూలెంట్ పోద్దంటే లేదు వేసిమన్నారు కూలెంట్. ఇప్పుడైతే కూలెంట్ వేస్తున్నాను, చూసారు కదా. కూలెంట్ వేసి బండి అయితే స్టార్ట్ చేస్తే ఇప్పుడు దీని రిజల్ట్ అయితే తెలుస్తుంది. నాకైతే ఏం అవ్వకూడదు ఏం అవ్వదు అనుకుంటున్నాను, కానీ హెడ్ గ్యాస్కెట్ పోతే ఇంకేం చేయలేము. దగ్గర ఒక ఇరవై ఐదు వేలు అయితే అయిపోద్ది ఈ బండికి, ఇంకా ఎక్కువ అవ్వచ్చు చెప్పలేము, ఎందుకంటే ఓపెన్ చేసిన తర్వాత ఎంతవరకు డ్యామేజ్ అయిందో తెలియదు. ఎందుకంటే దీనికి ఆయిల్ గేట్ తీసి చెక్ చేస్తుంటే మారు స్మెల్ అయితే వచ్చేస్తుంది, అంత అయితే హీట్ అయిపోయింది బండి. అలాగే ఆ coolant flange pipe, elbow pipe అంత స్ట్రాంగ్ ఉండి పైపు కూడా మెల్ట్ అయిపోయింది హీట్కి. అండ్ షార్ట్ వీడియో కూడా ఉంది, ఇలా ఈ కూలెంట్ ప్లాంజ్ పోయింది మనం డైరెక్ట్ చేసి పంపిస్తాం అలాగని. సో ఎమర్జెన్సీ టైంలో నైట్ మిడ్ నైట్ వరకు వస్తే మాత్రం అది డైరెక్ట్ చేసి పంపించాలి, వేరే ఆప్షన్ ఉండదు మన దగ్గర. ఎందుకంటే ఆ టైంలో స్పేర్ పార్ట్ దొరకదు, కానీ కస్టమర్ ఎమర్జెన్సీ ఎక్కడికైనా వెళ్తారు కదా, అందుకని చెప్పి డైరెక్ట్ చేసి పంపించవచ్చు. తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మార్పించుకుంటారు వాళ్ళ ప్లేస్కి వెళ్ళిన తర్వాత. అయితే ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బండి స్టార్ట్ చేసిన తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. కానీ ఇంత వర్క్ చేసిన తర్వాత కూడా ఫలితం లేకుండా పోయింది, ఎందుకంటే దీనికి హెడ్ గ్యాస్కెట్ పోయింది. ఇంకా దీనికైతే హెడ్ ఓపెన్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నుంచి అయితే కస్టమర్ వెహికల్ అయితే పట్టుకెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.